ఇంకా యాభై ఉన్నాయి. నాకు అవకాశం వచ్చినప్పుడు మొత్తం చెప్పేస్తా, నేనేం దాచుకునేవాడు కాదు. పెద్ద చెరువుకి ఇప్పటికి అక్టోబర్ నవంబర్ నెలలో గండ్లు పడితే, ఆగస్ట్ అయితే ఆగస్ట్ అనుకోండి, పడితే ఇంతవరకు కూడా దానికి మోక్షం లేదు. నేను ఈ ఏడేళ్ళు చూశా, అక్కడి నుంచి చూస్తే మట్టిని వేస్తున్నారు. మట్టి వేసి రోలింగ్ తిప్పి అది నాలుగు వానలు పెద్ద వానలు పడినాయంటే మొత్తం కొట్టుకుపోతుంది. దానికి రివిటింగ్ లేదు. పోనీ శాంక్షన్ అయిందంటే శాంక్షన్ అయిందని చెప్పండి, రివిట్ చేయాలిగా, కనీసం దాంతోనే చేయాలి, లేకపోతే వాల్ కట్టాలి. ఎందుకంటే అంత పెద్ద గండ్లు వచ్చినప్పుడు వాల్ కట్టాలి సిమెంట్తో. వాల్ కడితే పర్మనెంట్గా ఆగిపోద్ది. ఇంకా లేదు దాన్ని ఏమంటారండి, రివిట్ రివిట్మెంటే కాదు, కనీసం రివిట్మెంట్ అయినా చేయాలి కదండి. ఇప్పుడు పెద్ద పెద్ద చెరువులు చేసినట్టు అది అది లేకుండా ఇవాళ కనీసం నూజివీడు ప్రజలకి రేపు పొద్దున్న నీళ్లు ఉండవే, ఈ దిగిన రేపు పొద్దున్న మళ్ళీ గండి పడిందంటే నూజివీడు ప్రజలకి నూజివీడు ప్రజలకి ఎవరికే ఉండవు, మీకు ఉండవు, ఆయనకు ఉండవు, వారికి ఉండవు, వీరికి ఉండవు, ఎవరికి ఉండవు. నీళ్లు పడిపోయినాయంటే ఈ ఎండల్లో రేపు పొద్దున్న బోర్లు అడుగు కట్టిపోయి నీళ్లు లేక లేనిటువంటి ప్రమాదం వస్తుంది. దీన్ని కూడా డీటెయిల్డ్గా నేను మాట్లాడతా. కాబట్టి ఆయన చెప్పిన దానికి మూడు మూడు పాయింట్స్ ఏవో ఆయన ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆ మూడు పాయింట్లకి సవివరంగా నేను చెప్పాను. I'm ready now. If you if you are conducting meeting tomorrow morning or day after tomorrow, but it is not possible to come over there. ఎందుకంటే నాకు టైఫాయిడ్తో నేను ఇప్పుడు బాధపడుతున్నా. ఇప్పుడు నేను టైఫాయిడ్తో బాధపడుతున్నా. నా టైఫాయిడ్ వచ్చిందని తెలీదు, చెక్ చేయిస్తే టైఫాయిడ్తో బాధపడుతున్నాను. ఇవాళ సాయంత్రం నేను హైదరాబాద్ వెళ్తున్నాను. ఇరవై రెండో తారీఖు తర్వాత ఇరవై మూడు పెట్టినా, ఇరవై నాలుగు పెట్టినా, ఇరవై ఐదు పెట్టినా, చిన్న గాంధీ బొమ్మ సెంటర్ పెట్టినా, పెద్ద గాంధీ బొమ్మ సెంటర్ పెట్టినా, ఎక్కడ పెట్టినా నేను రెడీగానే ఉంటున్నాను. నేను కూడా మా జనంతో నేను వస్తాను. నేను రెడీగానే ఉన్నాను, నేనేమి పారిపోను. నేను చేసిన వర్కులు, ఇవాళ చేసిన వర్కులు లోతుపాట్లు ఏమిటి అనేది మొత్తం పాయింట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, అన్ని చెప్తా. హాస్పిటల్ చేశారు, ఏంటన్నారు, ఎందుకు సిబ్బంది నియమించలేదని కోశారు. ఎంఆర్ అప్పారావు కాలనీలో ఆసుపత్రి ఏర్పాటు సమయంలో గుత్తేదారులతో లోపాయికారి ఒప్పందము చేసుకున్నారని ఆరోపించారు. లోపాయికారి ఒప్పందం చేసుకున్నామంట మనం. ఏది కొండంగుంట కొత్తూరు రోడ్డు లాగా, కొండంగుంట కొత్తూరు రోడ్లు లేదు, సిమెంట్ రోడ్డు వేస్తే పదిహేను రోజుల్లో పోయింది. దానికి మూడు సార్లు ప్లాస్టింగ్లు చేశారు. ఎవరు వేశారు అది? ఆ రోడ్డు వేసింది ఎవరండి? ఎవరో తెలుసా? అక్కడ ఆ రోడ్డు వేస్తే అదే పోయింది పదిహేను రోజుల్లోనే. దాని మీద నేను విజయవాడ వెళ్తా కారాపి ఆ ఇంజనీర్లు వాళ్ళందరూ అక్కడ నుంచుంటే చేస్తుంటే ఏంటంటే కొద్దిగా లేచిందండి రోడ్లు, అందుకని చేస్తాం అన్నారు. చూసారా? మరి ఎవరు వేశారో ఏంటో నాకు తెలీదు. ఎప్పుడు కూడా ఇక్కడ మేము ఎవరితో కూడా రాజీలు పడలేదు, ఎవరో ఏమీ చేయలేదు. ఇటువంటి ఎప్పుడు కూడా మేము వినలేదు కూడా. న్యూజిలాండ్ ఎంఆర్ అప్పారావు కాడి నుంచి నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు చేశారు. ఈ ఈ విధమైనటువంటి వాతావరణం ఎప్పుడు కూడా లేదు నూజివీడు ప్రాంతంలో, ఖచ్చితంగా చెప్తున్నాం. నిన్న మినిస్టర్ గారు నూజివీడు వచ్చి ఏదో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత వారు ఏంటంటే కూటమి ప్రభుత్వం సంవత్సర పాలన, ఐదేళ్ల వైకాపా పాలనలో నూజివీడు నియోజకవర్గం అభివృద్ధిపై చిన్నగాంధీ బొమ్మ వద్ద చర్చకు సిద్ధమా అని మంత్రి కులు కొలుసు పార్థసారథి గారు సవాలు విసిరారు అని ఈనాడులో ఇవాళ చూసాం. ఆయన నిజంగా సవాలు విసిరితే నేను దాన్ని స్వీకరిస్తున్నా, సంతోషంగా స్వీకరిస్తున్నా. నేను స్వీకరిస్తాను, నేను రెడీగానే ఉండను. కానీ గత నాలుగైదు రోజులుగా నాకేంటంటే టైఫాయిడ్ ఫీవర్ రావడం జరిగింది. అయినా సరే పండుకోకుండా రోజుకి నాలుగైదు పెళ్ళిళ్ళకి వెళ్తున్నాను, వివాహాలకి మా కార్యకర్తలకి వెళ్ళి రావడం జరుగుతుంది. ఇవాళ సాయంత్రం హైదరాబాద్ వెళ్తున్నాను. ఇరవై రెండో తారీఖున దాటిన తర్వాత ఏ రోజునైనా సరే ఛాలెంజ్. నూజివీడులో పుట్టా, నూజివీడులో పెరిగా, నూజివీడుని అభివృద్ధి చేశా.
నేను ఎక్కడ పుట్టింది? నూజివీడా కాదా? నూజివీడులో పుట్టాం, నూజివీడులో పెరిగాం, నూజివీడిని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళాం. ప్రతి ఓడు వచ్చి ఛాలెంజ్ ఛాలెంజ్ అని అంటుంటే దానికి స్వీకరించినటువంటి ఆవశ్యకత లేదు. కానీ నేను ఇప్పుడు చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాను. ఇరవై రెండు తర్వాత డేట్ చెప్పండి. సరే, మిగిలిన దాంట్లో మిగిలిన దాంట్లో ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఇరవై కోట్ల నిధులను ప్రభుత్వ ఆసుపత్రికి మంజూరు చేయించి సిబ్బంది లేరంటూ లేరంటున్నారని, తాడు ఉందని గేదె కోసం వెతికిన మాదిరిగా గత ఎమ్మెల్యే తీరు ఉందని ఎద్దేవా చేశారు <laughs> అని నవ్వుకుంటారు. బాగానే ఉంది, దాని బాగానే ఉంది. ఇవాళ ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఒక పెద్ద హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు నూజివీడులో కడతానికి కారణం ఏంటి? ఇక్కడ నెలకి మూడు వందల ఆపరేషన్లు అవుతున్నాయి. దీనికంటే పెద్దదైనటువంటి గుడివాడలో వంద ఆపరేషన్లు కూడా అవట్లా. దాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలి అని చెప్పేసి రెండు మూడు జిల్లాల్లో లేని విధంగా నూజివీడులో పెద్ద హాస్పిటల్ కట్టడం జరిగింది. నేను ఉన్నప్పుడే దాంట్లో రెండు వందల బెడ్లు వేయించాం. పరుపులు మంచాలు కూడా అన్నీ వేయించి రెడీగా పెట్టించారు. బిల్డింగ్ అంతా రెడీ అయిపోయింది. ఇవాళ పాత హాస్పిటల్తో కలుపుకొని మూడు వందల బెడ్ల హాస్పిటల్ అయింది. ఇవాళ మా గవర్నమెంట్గా ఉంటే ఇదే హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ చేసేవాడిని. జిల్లా హాస్పిటల్ అంటే ఏంటి? జిల్లా హాస్పిటల్ అంటే ఏంటి? జిల్లా హాస్పిటల్ అంటే ఏంటంటే ఏలూరు హాస్పిటల్ ఉంది. ఏలూరు హాస్పిటల్లో మొత్తం అంతా కాలేజీ వచ్చేసింది, మెడికల్ కాలేజీ వచ్చింది, అది పెద్ద హాస్పిటల్ అయిపోయింది. నెక్స్ట్ జిల్లా హాస్పిటల్ ఉండాలి ప్రతి జిల్లాలో. దానికి నూజివీడిని నేను చేసేసేవాడిని. దానికి సరిపడా హాస్పిటల్ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ అందరిని కూడా తీసుకొచ్చేవాడిని. కానీ ఎలక్షన్ కోడ్ రావటం వల్ల కొన్ని పనులు జరగలేదు. బిల్డింగ్ అయిపోయింది, బెడ్లు వేసాం, అన్నీ వేసాం. చిన్న చిన్న పనులు కొన్ని ఆగినాయి, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లో పెద్ద హాస్పిటల్ కట్టేటప్పుడు దాన్ని తాళం వేసి పెడతారా? దాన్ని తాళం వేసి పెట్టారా అంటే మీ గవర్నమెంట్ ఈ ఐదు సంవత్సరాలు కూడా తాళం వేసి పెడతారా? ఎందుకు కట్టావు నువ్వు? కట్లా పేరు మీ గవర్నమెంట్లో ఎప్పుడు కూడా మేము కట్టాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కట్టలా.
మేము కట్టాం, అందరికీ తెలిసిన విషయమే. అంత పెద్ద హాస్పిటల్ కడతానికి కారణం ఏంటి? రాబోయే రోజుల్లో కూడా ఛాన్స్ వస్తే మెడికల్ కాలేజీని తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము తాపత్రయపడ్డాం, కట్టాం. ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారి సహకారం. ఈ పాటికి స్టాఫ్ని ఇచ్చేవాడు, జిల్లా హాస్పిటల్కి ఇచ్చేవాడు ఆయన. సంగారెడ్డిగూడలో హండ్రెడ్ బెడ్డే ఉంది, అది కూడా చెప్తున్నా. ఈ జిల్లాలో ఇక్కడ మూడు వందల బెడ్ హాస్పిటల్లో సుమారు నేను లెక్కేలేదు కానీ వంద పైచీలకు వంద పైచీలకు ఏంటంటే లెటర్స్ ఈ హాస్పిటల్లో ఉన్నాయి, కొత్త హాస్పిటల్. అంటే నేను లెక్కేలేదు కరెక్ట్గా. దేని చెప్తున్నావు? అటువంటి ఒక మంచి హాస్పిటల్ కట్టాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాలనీలు గుద్దారుతో లోపాయికారిగా ఒప్పందం చేసుకున్నారు, ఆరోపించారు. దళితులు ఉన్న అజరయ్యపేట, నెహ్రూపేట ప్రాంతాలకు వదిలి ఎందుకు ఆసుపత్రికి అక్కడకు మార్చారన్నారు. నా ఉద్దేశం ఏంటంటే అక్కడ నేను నెహ్రూపేట పక్కనే హాస్పిటల్ కడతాను కానీ ఒక స్కూల్లో దాన్ని సెలెక్ట్ చేశాం. చేసి చేసి దాంట్లో శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేస్తే దాంట్లో కాంట్రాక్టర్ అప్పుడు ఎవరో నిరుసు శ్రీను గారు అంటే ఎవరో, వారు బిల్డింగ్ కడతాం స్టార్ట్ చేశారు. మా మేము అప్పుడు ఏంటంటే నా టైం అప్పుడు ఏంటంటే వాళ్ళు తెలుగుదేశమా కాంగ్రెసా, ఒక్కడికే తెలుగుదేశం వాడికి ఇవ్వకూడదు, కాంగ్రెస్ వాడికే ఇవ్వకూడదు, వైఎస్ఆర్కే ఇవ్వాలి కాంట్రాక్టర్స్ అనేది నేను ఎప్పుడు పెట్టుకోలే. జనరల్గా అన్నీ పిలిచేవాళ్ళం, చేసేసేవాళ్ళం. వాళ్ళ దగ్గర ఏంటంటే ఎవడు కూడా ఏమీ తీసుకునేవాడు కాదు, పక్కాగా పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పేసి చెప్పేవాళ్ళం. నెరుసు శ్రీను గారు దాన్ని ఏమో చేశారు అని చెప్పేసి తర్వాత నాకు వారికి కూడా పదిహేడు లక్షల రూపాయలు ఖర్చు అయిందంటే ఇప్పించేశా గవర్నమెంట్ ద్వారా. ఇప్పించేసి సరైనటువంటి సైటు లేకపోవడంతో రండి అక్కడ అక్కడి నుంచి నూజివీడికి ఐదు ఆరు కిలోమీటర్లు ఉన్నటువంటి ఎంఆర్ఎఫ్ఆర్ కాలనీ ఐదు వేల పాపులేషన్ ఉంది చుట్టుపక్కల వాళ్ళు. అక్కడ పెడితే నెంబర్ వన్ అవుద్ది అని చెప్పేసి ఆలోచించి అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెడతాం జరిగింది. అక్కడ పెట్టిన తర్వాత ఇప్పుడు అయిపోయేదే సంవత్సరం అయింది. నేను అక్కడ ఫౌండేషన్ వేసా, ఇమీడియట్గా కంప్లీట్ చేయించేసాం.
రాత్రి రాత్రి ఆ రాయిని, మనం వేసిన రాయిని తీ దేంతో గుద్దిచ్చి తీసిసి తీసిస్తే పక్కనే ఉంది, అక్కడే పెట్టి ఉంది రాయి. హాస్పిటల్ అయిపోయి కంప్లీట్ అయిపోయి ఎవరో అతను వచ్చి ఆ హాస్పిటల్ అద్దాలు కూడా పగలగొడితే మళ్ళీ కేకలేయించి మళ్ళీ ఆ అద్దాలు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు నెంబర్ వన్ హాస్పిటల్ అయింది, చెట్లు మొలుస్తున్నాయి చుట్టూ. దాన్ని ఎందుకు ఓపెన్ చేయరు? ఏం నీకు కావాలని చేసుకో, ఇంకెక్కడ పెట్టుకో. రామయామరావుపేటలో ఇంకో హాస్పిటల్ కట్టు. ఇవాళ నెహ్రూపేట హజరైపేటకి ఉపయోగపడద్దనే ముందు అక్కడ ప్రారంభం చేశాం. ఇది ఒకటే కాదు, అదేవిధంగా ఇంకో హాస్పిటల్ కూడా కోనే కోనేరుపేటలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా మా గవర్నమెంట్ వస్తే ఇంకా నాలుగు చోట్ల మళ్ళీ పెట్టేవాళ్ళం. అంతేగాని ఇవాళ ఏంటంటే మీరు ఎంఆర్ఎఫ్ కాలనీలో ఎందుకు పెట్టారని అడిగి అడిగేటువంటి క్వశ్చను ప్రజలెవరో సమ్మతించరు. ఎంఆర్ఎఫ్ కాలనీలో పెట్టకూడదా? ముందు ఎక్కడ పెట్టాం? నెహ్రూపేట ముందు ముందు నెహ్రూపేట సమీపంలో పెట్టి రెండు పేటలకు ఉపయోగపడద్దంటే పెట్టి ఆ రోజున ఏంటంటే ఇదే టీడీపీ వాళ్ళు ఎంకరేజ్ చేసి ఒక మాస్టర్తో ఆయనేమో వెళ్ళి చేస్తే ఆయన కోర్టుకు వెళ్తే కాంట్రాక్టర్ నష్టపోకూడదు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా ఇప్పించేసి దాన్ని తీసుకెళ్ళాము, మళ్ళీ బయ బయట చేసాం. ఏమిటి అసలు ఇది? నూజివీడు డెవలప్ అవుతుందా లేకపోతే ఇరవై ఏడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందా అనేది నాకే నాకే అర్థం అవట్లేదు, నాకే అర్థం అవట్లేదు. కొండగుంట కొత్తూరు రోడ్డు ఏమైందండి? లాలూచిపడ్డామా? ఎన్నిసార్లు వేసాము రోడ్లు మేము? సిమెంట్ రోడ్లు ఎన్ని వేసాం ఎన్ని వేసాం? నూజివీడు నుంచి తిరుమలగిరి మీదుగా అటు వేసాం మొత్తం అంతా బత్తులు గుళ్ళు. ఎక్కడెక్కడ టర్నింగ్లో పక్కాగా వేయించారు. పెట్రోల్ బంక్ దగ్గర కానీ అటు కానీ ఇటు కానీ అటు కానీ ఇంతవరకు ఇంత లెగలా. చేసిన తర్వాత పదిహేను రోజుల్లో లేచిపోయిందంటే ఏంటి అసలు ఇది? ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి చెప్పవలసినవి. ఎందుకంటే ఈ మూడే బయట పెట్టారు కాబట్టి ఈ మూడే పెడుతున్నాం. ఇంకా మామిడికాయలకి రేట్లు పోయినాయి, దాని గురించి మీరు ఏమైనా మారుతున్నారా? ఈ సంవత్సరం ఎంత ఎంత బ్యాడ్ అయిపోయారు, ఈ సంవత్సరం రైతులు ఏమైపోయారు? కనీసం మాట్లాడారా? మీరు మాట్లాడారా ఎక్కడన్నా? మామిడి రేట్లు ఎంత నష్టపోయి ఇవాళ ఒక తోటలోకి వెళ్ళి కాయలు చూస్తే కాయలు చూస్తే చెట్టు కింద రాలిపోయి అన్ని పురుగులు ఉన్నాయి.
మొత్తం కుళ్ళిపోయి ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను పెట్టిన రోజు నేను మాడతా. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా చెప్తున్నా, మీరు కండక్ట్ చేయండి ఇటువంటి సమావేశం. నిజంగా ఆయన అని ఉంటే, అనకపోతే ఈనాటికి పేపర్ కన్నా రాస్తే నాకు నాకు సంబంధం లేదు. అంటే సరే ఏదో రోజు పేపర్లో రాస్తారో ఇది కూడా రాశారో అని దాన్ని ఏంటంటే నేను చాలా తేలిగ్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నూజివీడు ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ జిల్లాలోనే బుద్ధప్రసాద్ గారు లాంటి వాడు అన్నారు. ఆయన ఇప్పుడు దాంట్లోనే ఉండరు కూటమిలో. ఒకసారి అన్నారు, ఏంటండి ప్రతాప్ గారు అన్ని నూజివీడు తీసుకెళ్ళిపోతున్నారు, రాజశేఖర్ గారి టైంలో అన్ని నూజివీడు తీసుకెళ్ళిపోతున్నారు, మాకేమి ఎవరా అని సరదాగా. అప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, నేను కాంగ్రెస్లో ఉన్నాను. అప్పుడు వీరు ఉన్నారు. సరే వారేం చేశారని చెప్పలేం. ఆ మధ్యన ముసునూరు వెళ్ళి, ఇదేంటండి ముసునూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ లేదు, ఇదేంటిది ముసునూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ లేదు అంటాడు. ఆయన నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందా? వాళ్ళ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో, నేను చెప్తున్నా ఎనవయ్యా, హెడ్ క్వార్టర్ అంటే ఏంటి, ఎక్కడదే? నేను ఊరు పేరు కూడా చెప్పాలా? పెనమలూరుని. పెనమలూరులో కొన్ని మీరు అందరూ చెప్పమంటారు కాబట్టి చెబుతున్నా, ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందా? ముసునూరు వెళ్ళి అయ్యయ్యయ్యయ్యో ఈ ఎమ్మెల్యే గారు ఏం చేశారు ఎలక్షన్ ముందు, కనీసం ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా పెట్టలేకపోయాడు ముసునూరులో. నూజివీడులో ఇంత పెద్ద ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటే దాన్ని లేపేద్దామని తాత పడుతుంటే లేపేద్దామని వెళ్ళి ఆపేశారు. ఎవరు లాస్ వస్తుందో తీసేయాలి. కొత్త బస్సులు ఇంట్రడ్యూస్ చేశారు, విశాఖపట్నం కానీ లేకపోతే ఈగనే ఈగ కొన్ని రాష్ట్రాలు నడిచింది. ఇవాళ శ్రీశైలం బస్సు నేను రెండు వేస్తే ఇప్పుడు నాలుగు అయినాయి. కారణం ఏంటి? డిపార్ట్మెంట్ వాళ్ళు వేసేస్తారు. ఏం మాట అంతా ఉంది తేలికే. ఏం డెవలప్మెంట్ జరిగింది? ఇంకా ఉన్నాయి. పెద్ద చెరువు గండి ఉంది.